సార్ మింగుతారా మీరు?
మింగలేము.
వామ్మో! ఈ పోతాయి ముందు దెబ్బకి ఎగిరిపోతాయి.
ఒక్కోటి దేనికి పని చేసేదో చెప్పండి సార్, వీడియో తీస్తున్నారు.
ఆ!
ఇది వచ్చేసి
వామ్మో అంటున్నా.
ఆ!
ఎముకల గట్టిదనానికి ఉపయోగపడిద్ది.
ఆ! ఓకే.
ఇది వచ్చేసి షుగర్ లెవెల్స్ని మన బ్లడ్లో ఉన్న ఇన్ఫెక్షన్ కానీ, చర్మం మీద ఉన్న ఏదన్నా స్కిన్ ఎలర్జీస్ని కానీ కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
ఇవి వచ్చేసి మనకి ఒక కేజీ పండ్లు తింటే ఎంత శక్తి వస్తుందో అంత శక్తి ఈ ట్యాబ్లెట్ ఇస్తుంది.
హ్మ్. బలం బలం వచ్చింది.
తర్వాత ఇందాక అవిసె గింజలు అన్నారు కదా, మన బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని
ఆగు కొద్దిగా ఆగు.
హ్మ్.
కరిగించిద్ది.
హ్మ్.
ఇది వచ్చేసి లేడీస్కి వచ్చే 100 రోగాలకి ఇది ఒక్క ట్యాబ్లెట్ మనకి పిల్లి పీసరా అంటారు.
హ్మ్. హ్మ్.
100 రోగాలకి ఇది ఒక్కటే సమాధానం చెప్పిద్ది.
హ్మ్.
కానీ నేను జెంట్స్ వేసుకుంటున్నా.
హ్మ్.
తర్వాత వచ్చేసి ఇది ప్రోకార్డు. మన కొద్దిగా ఏజ్ ఒక 50 ఏళ్ళు వచ్చినాక మనకేంటంటే పాస్ అనేది కొద్దిగా వెళ్ళినప్పుడు కొద్దిగా చురుగు మంటలు కానీ కొద్దిగా బిగుతుగా అనిపిస్తుంది.
హ్మ్.
ప్రోస్టేట్ కేర్ అంటారు దీన్ని.
అదేలే.
ఇది తర్వాత ఇది వచ్చేసి షుగర్ లెవెల్స్ మన ప్యాంక్రియాసిస్ గ్రంథిని మామూలుగా అది పనిచేయకపోవడం వల్ల మనకు షుగర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏంటంటే ఇది మనది ఇన్ఫెక్షన్ తగ్గించిద్ది, షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ చేస్తుంది.
ఆ! హ్మ్.
తర్వాత ఇది మన Q10 అని మన హార్ట్కి మంచిగా ఉపయోగపడిద్ది. తర్వాత ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
సీబక్తాన్ అని మన సముద్రపు యొక్క రేగి నుంచి తయారు చేస్తారు.
హ్మ్.
తర్వాత ఇది కొలెస్ట్రాల్ అప్పుడే ఈనిన ఆవు మురువాల నుంచి తయారు చేస్తారు. ఇది పిల్లలు వాడుకోవచ్చు, పెద్దోళ్ళు వాడుకోవచ్చు, ఎవరికైనా ఇమ్యూనిటీ పవర్కి ఉపయోగపడుతుంది.
హ్మ్. మొత్తం 6 రకాలా?
10
10 రకాలు.
5 రకాలు
ఇది మొత్తం
కాకపోతే ఇప్పుడు నా కాడ ఓపెన్ చేసిన 10 ఉన్నాయి.
హ్మ్.
మామూలుగా అయితే నేను 25 వేసుకుంటాను.
హ్మ్. అది. అంటే దాన్ని ఉండదు.
సార్.
అవన్నీ కలిసి ఎఫెక్ట్ కొడితే ఏదన్నా కడుపులో
ఎఫర్ట్ కొట్టదు.
ఇప్పుడు ఆయన మన ముందే వేసుకుంటున్నారు కదా,
మనకేగా చెప్పింది.
ఎఫెక్ట్ కొట్టదనే కదా ఆయన వేసుకుంటుంది.
ఆ! దేని దానికి ఇరగదెంగే ఉంది
ఎఫెక్ట్ కొట్టేది అయితే వేసుకుంటారా?
ఆయన వేసుకుంటామని చెబుతున్నారు కదా.
దాంట్లో. చెప్పేది ఉంది దాంట్లో ఒకదానికొకటి ఇరుగుడు కొట్టేది ఉంటుంది. హ్మ్.
లేచి కూడా చూపిస్తా.
మా ముందే నోట్లో వేసుకున్నారు.
మా ముందే తిన్నానండి.
రైట్. అంటే ఇప్పుడు ఇదేంటంటే ఎవరైనా కానీ వాళ్ళకి హాని జరిగిద్దంటే వేసుకుని చూపిస్తారా?
వేసుకోలేదు
చేసుకుంటారు.
సో అట్లాగా ఇవన్నీ కూడా మనకు అవసరమైంది. ఎందుకు అంటే సాయంకాలం టైంలో మనం ఏ జాంకాయో యాపిలో ఏదో తింటాం, ఆహారం తీసుకుంటాం.
ఇప్పుడు ఒకటండి.
ఒక్క నిమిషం, ఏదైతే మనం తీసుకునే ఆహారంలో సరిపోక మనం ఇంకా కొద్దిగా బలం కోసం అనేది డాక్టర్ దగ్గరికి వెళ్తే పూలు కాయలు తినమంటా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఎలాగైతే ఉపయోగపడితే అంతకైనా మెరుగైంది అనమాట. ఒక 20 యాపిల్స్లో ఉండే శక్తి ఒక ట్యాబ్లెట్లో ఉంటుంది అనమాట.
ఆ!
ఓకేనా? సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు వాడదగ్గే, ఇబ్బంది ఏమి ఉండదు. వాడితే మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని ఉండదు.
హ్మ్.
వాడుకోకపోవడం వల్ల ఏంటంటే లక్షల్లో అప్పులు చేసి మనం హాస్పిటల్లో తల తాకట్టు పెట్టి చేసుకోవాల్సిన పరిస్థితి.
అంతేలే. ఇన్ని డబ్బులని పెడతాం ఆడ పోయి మంచం అని, కంచం అని అన్నీ ఉంటాయి.
అంతే.
ఎరటైలు ఉంటాయి.
వచ్చేది
ఇప్పుడు మల్లలకు సంబంధించింది ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి చిట్కాలు.
మల్లలు, నెత్తురు మల్లలు, అది వేడెక్కువైనప్పుడు కొద్దిగా బయట.
ఇదేంటిది మేడం?
అయస్కాంతం సార్.
అయస్కాంతం. తర్వాత ఇవి గర్భవతులకి ఐరన్ పోలిక్ ట్యాబ్లెట్స్ అని ఇస్తారు. B complex, iron folic.
ఏది మెడికల్ షాప్లోనా?
ఉమ్.
మనం ప్రెగ్నెన్సీగా
హాస్పిటల్స్లో
హాస్పిటల్లో ఇస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తారు.
ఉన్నప్పుడు ప్రతి ఒక్క లేడీసు వాడుకునే ట్యాబ్లెట్స్ అవి.
ఉమ్.
తర్వాత మన దాంట్లో ఐరన్ పోలిక్ క్యాప్సూల్స్ ఉన్నాయి. మన ఏంటంటే 5 ఆకుకూరల నుంచి తయారు చేస్తారు. పెరుగు తోటకూర, గోంగూర, అట్లా 5 ఆకుకూరల నుంచి తయారు చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఇనుము ఈ అయస్కాంతం అనేది దేనికి కరుచుకుంటుంది? ఇనుముకు కరుచుకుంటుంది.
ఈరోజు
ఉమ్.
ఇది వచ్చేసి మామూలుగా ఇది ఇనుము కరుచుకుంటుంది.
ఇస్తుంది. మీ చేతి తడైపోయింది.
అది లాగి.
అర్థమైందమ్మా? సార్ మంది కూడా ఓకేనా? ఇది న్యాచురల్.
ఉమ్.
సో జనరల్గా లేడీస్కి కిడ్నీస్ పాడైనాయి అన్న, కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి అంటే మీరు చెక్ చేసుకోండి, ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళు
ఉమ్. ఉమ్.
ఏం కాదు.
ఐరన్ బిళ్ళలు ఎక్కువ వాడి ఉంటారు హాస్పిటల్లో. దానివల్ల ఏంటంటే ఇవి కిడ్నీలో మా రక్తం పట్టకపోగా కిడ్నీలో రాళ్ళు ఇన్ఫెక్షన్ని చేస్తాయి అన్నమాట.
ఉమ్.
సో ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా రకాల మోసాలు అనేవి మన చుట్టూ జరుగుతూ ఉంటాయి. బట్ అవన్నీ కూడా మనకి పూర్తి స్థాయిలో తెలియదు. బట్ మనం ఏంటంటే హాస్పిటల్కి వెళ్తాం, గుడ్డిగా వాళ్ళు ఏది ఇస్తే అది వేసేసుకుంటాం. సో మీకు చాలా ట్యాబ్లెట్ల మీద ఇది వాడడం వల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయని రాసి ఉంటాయి. ఓకేనా? సో చాలా న్యాచురల్గా ఉంటాయి మన అన్నీ కూడా, చాలా మంచిది. మీరు వాడుకుంటే చాలా వరకు సమస్యలు అన్నింటినీ కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా?
డ్యూ ప్యాటర్న్ కూడా చూపించిన వద్దు.
వద్దులే.